నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే ఆల్ సాల్మి ప్రాంతంలో అయితే టైర్లకు సంబంధించి ఒక డంపింగ్ యార్డ్ అయితే ఉందన్నమాట. అక్కడ లక్షల టైర్లు అయితే ఉన్నాయన్నమాట. ఉపయోగించబడిన టైర్లు ఏవైతే ఉన్నాయో అవి అక్కడే నిరుపయోగంగా పడి ఉన్నాయి. వాటిని రీసైక్లింగ్ చేయాలని చెప్పేసి పర్యావరణ శాఖ కోరుతూ ఉంది. లేకుంటే కానీ కువైట్లో పర్యావరణం పైన తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని చెప్పేసి పర్యావరణ శాఖ తెలుపుతూ ఉంది. మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలు అలియా ఆల్ ఫార్సీ గారు కువైట్ మున్సిపాలిటీ కార్యనిర్వాహక సంస్థకు టైర్ ల్యాండ్ ఫిల్లు మరియు డంపింగ్ సైట్లకు సంబంధించిన ఒక ప్రశ్ననైతే లేవనెత్తడం జరిగింది. కువైట్లో అరుదైన మరియు వైవిధ్యభరితమైన సహజ వనరులు ఉన్నాయని చెప్పేసి, అయితే ఆర్థిక రంగంలో ఉపయోగించుకోగల వ్యర్థాలు పెద్ద మొత్తంలో కూడా ఉన్నాయని చెప్పేసి ఆమె ఎత్తి చూపడం జరిగింది. జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున టైర్ ల్యాండ్ ఫిల్ మరియు డంపింగ్ సైట్లను ప్రజా ఆరోగ్యం మరియు పర్యావరణ భద్రత పైన వాటి ప్రభావం ఉంటుందని చెప్పేసి అధికారులంతా చెక్ చేయడం జరిగింది. వాటిని రీసైక్లింగ్ చేస్తామని చెప్పారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లోని ఆల్ సాల్మీలోని కిలోమీటర్ అరవై ఐదులో అయితే ఈ యొక్క సైట్ ఉందన్నమాట. అలాగే ఇక్కడ లక్షల టైర్లు అయితే ఉన్నాయని చెప్పేసి ఇవి రీసైక్లింగ్ చేయాలి. ఒక విధంగా చెప్పాలంటే కానీ కువైట్లో మనుషులకు సంబంధించి ఒక శ్మశాన వాటిక ఉంటే టైర్లకు సంబంధించి ఆల్ సాల్మీ ప్రాంతంలో మరొక శ్మశాన వాటిక ఉందని చెప్పేసి కొంతమంది అయితే వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. వాటిని రీసైక్లింగ్ చేసి మళ్ళీ రీయూజ్ చేయాలని చెప్పేసి చాలామంది తెలుపుతూ ఉన్నారు. వాటికి సంబంధించి పనులు ప్రారంభమైనాయని తెలుపుతూ ఉన్నారు. కానీ ఆ యొక్క పనుల్లో ఎటువంటి పురోగతి లేవని చెప్పేసి కొంతమంది వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఓన్లీ టైర్లు ఏవైతే ఉన్నాయో టైర్ల కోసం ఒక ప్రాంతం అయితే ఉందంటే అది కువైట్లో మాత్రమే ఉందని చెప్పేసి కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు సోషల్ మీడియా వేదికగా తెలుపుతూ ఉన్నారు. ఆ యొక్క టైర్లను రీసైక్లింగ్ చేయాలి, లేకపోతే దానికి సంబంధించి ఒక పరిష్కారాన్ని కనుగొనాలని చెప్పేసి కువైట్ ప్రజలు కోరుతూ ఉన్నారు. అలాగే కువైట్లో ఉన్న మన భారతీయులు ఎప్పుడైనా సరే కానీ ఈ యొక్క టైర్లకు సంబంధించిన డంపింగ్ యార్డుకు వెళ్ళింటే కానీ తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.